హాయ్ అండి, ఈవేళ మా ప్రయాణం వచ్చేసి ర్యాలీ శ్రీ జగన్మోహిని స్వామివారి దర్శనం అయితే చేసుకుని బయలుదేరామండి. స్వామివారి అనుగ్రహం ఉంటే కానీ మనం వెళ్ళలేముండోయ్. అలాగే ఎదురుకుండా శివాలయ స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. ఆ తర్వాత అవతల నుంచి వచ్చేటప్పుడు ర్యాలీ, తర్వాత శివాలయం, ఆ తర్వాత వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనం అయితే మేము చేసుకున్నాం. చాలా బాగా జరిగాయి స్వామివారి దర్శనాలు మూడు కూడాను. స్వామి అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలమండి ఇలా కూడాను. వశిష్ఠ మరియు గౌతమి నదుల మధ్య మా ప్రయాణం అయితే ఈ విధంగా వెళ్తున్నాము. నిజంగా చాలా బాగుందండి జర్నీ అంతా కూడాను. వెళ్ళు దారి అంతా కూడా పచ్చటి పంట పొలాలు, ఒక నది మధ్య నుంచి మేము ప్రయాణం అయితే వెళ్తూ తీస్తున్న వీడియో. ప్లస్ స్వామివారి గుళ్ళో వీడియో ఎలాగా తీయనివ్వరు అనుకోండి, మనకు తెలుసున్న కొంచెం చిన్న స్టోరీ అయితే చెప్పేసుకుందామా. ఇక్కడ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం అయితే మేము వెళ్తున్నాము. కానీ నల్లరాయితో తయారు చేయబడిన ఈ ఆలయం చాలా చాలా బాగుందండి. మనకి చాలా దగ్గర నుంచి మనం చూపిస్తారు కదా, ఒక ఐదు అడుగుల విగ్రహం మూడు అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. నేను వెనకాల ఉన్న శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం అయితే చాలా చాలా బాగుందండి. స్థల పురాణం అయితే భాగవతంలో పురాణం ప్రకారం అయితే దేవతలు మరియు రాక్షసులు ఈ పవిత్ర అమృతాన్ని పంచుకోవడం గురించి గొడవ పడుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని వేషంలో దేవతలను రక్షించడానికి వచ్చి దేవతలు మరియు రాక్షసులు సమానంగా పవిత్రంగా అమృతాన్ని పంచుకోవాలి అని వాగ్దానం చేసి మరి ఈ రెండు ప్రత్యర్థుల మధ్యన వర్గాల మధ్యన ఒప్పందం అయితే కుదుర్చుకుంటారు. కానీ ఈ మోహిని అవతారంలో మా పవిత్రమైన ఈ దివ్య అమృతాన్ని దేవతలకు మాత్రమే పంపిణీ పంపిణీ చేసి మరియు మోహిని అదృశ్యమైపోయిందిట. ఈ మోహిని యొక్క అత్యంత ఆకర్షణీయమైన అందాన్ని చూసిన శివుడు ఆమెను ఆకర్షించట. తన భార్య పార్వతీదేవి ఉనికిని కొంతకాలం అంటే కొంతకాలం పొందాలని ఏమని వెంబడించట. ఈ పవిత్ర సంఘటన అయ్యప్ప స్వామి జన్మ ఫలితం జరిగింది. సాధారణంగా ఒక నమ్మకం కూడాను మోహిని జడ నుండి ఒక పువ్వు అయితే పడిపోతుంది మరియు ఆ శివుడు దానిని వాసన చూసట. అప్పుడు అతను ఆశ్చర్యకరమైన మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని కనుగొన్నాడు మరియు అతని ప్రవర్తన సిగ్గుపట్టాడు. మోహిని జడ నుంచి పువ్వు పడిపోయిన ప్రదేశాన్ని ర్యాలీ అని పిలుస్తారు కూడా. ర్యాలీ అంటే అర్థం పతనం. ర్యాలీ అని పిలువబడే ఈ ప్రదేశాన్ని శివుడు మరియు శ్రీ మహావిష్ణువు పైన మోహిని రూపంతో వెనకాల వైపున బ్రహ్మదేవుడు తన కమండలంతో శివలింగాన్ని ప్రతిష్ఠించట. అందువల్లనే ర్యాలీలో శివుడిని శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి వారి దర్శనం కూడా మనం చేసుకోవాలి, పూజిస్తారు కూడా. వెనకాల వైపు మోహిని రూపంలో శ్రీ మహావిష్ణువు తన జగన్మోహిని కేశవ స్వామి వారిగా పూజిస్తూ ఉంటారు.
ఇది శ్రీ విష్ణు ఆలయంలో రెండో కానీ రెండో ఒకదానికొకటి ఎదురెదురుగా ఉంటాయండి ఈ గుళ్ళు. మీకు రెండు గుళ్ళు కూడా నేను ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ర్యాలీలో ఇది చాలా అరుదైన లక్షణాలు ఉన్న శ్రీ మహావిష్ణు శివాలయం. తూర్పు పడమర దిశల్లో ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండా ఉంటాయి. పదకొండవ శతాబ్దంలో ఒక గ్రామంలో ఒక అడవి భాగం ఇదంతా. అసలు చెప్పాలంటేను చోళరాజు సమయం పాలనలో ఉండే రోజుల్లో రాజు పరిపాలిస్తూ అడవికి వేటకు వెళతాడు. అక్కడ అలసిపోయి విశ్రాంతి తీసుకుంటాడు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఒక కల అయితే వస్తుంది. శ్రీ మహావిష్ణువు తన కలను కనిపించి తనకు ఒక మందిరం భూగర్భంలో, ఒక మందిర ప్రాంతంలో, ఈ ప్రాంతంలో భూగర్భంలో ఉందని తెలియజేసి రాజుకి ఆ ప్రాంతంలోనే చెక్కతో చేసిన రథాన్ని భాగమని అది ఆదేశిస్తాడనమాట. ఆ రథం మేకు ఎక్కడైతే పడిందో ఆ స్థలంలోనే భూగర్భంలో ఈ మందిరం కనిపిస్తుంది అని రాజు దాన్ని చెప్పిన ప్రకారమే చేస్తాడు. ఆ రథం మీకు పడిన భూభాగంలో తవ్వి ఆ రాజు కలను నిజం చేస్తూ విగ్రహం కనుగొంటాడు. అతను పదిహేడవ శతాబ్దంలో ఈ విగ్రహాన్ని అయితే కనుగొన్నట్టండి. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం అభివృద్ధి చెందింది. శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారు మందిరం శాలిగ్రామ ఏకశిల. ఇది ఐదు అడుగుల ఎత్తు, మూడు అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. స్వామివారిని అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్ళి మనం చూడాలి, నిజంగా అంత బాగుంటుంది. దగ్గర నుంచి చూస్తే మీకు ఇక్కడ స్పెషల్ ఏంటంటే శ్రీ మహావిష్ణువు పాదాల నుండి ప్రవహిస్తున్న ఇది ఆకాశగంగకు మూలంగా మరియు సత్యాన్ని ఇక్కడ చూడవచ్చు అన్నమాట. ఆలయం యొక్క అత్యంత అద్భుతమైన నిర్మాణంగా సౌందర్యంగా చెప్తూ ఉంటారు. ఇది నిజంగా మనం ఈ ఊరు వెళితే చుట్టుపక్కలే కాకుండా స్వామివారి పాదాల దగ్గర నీరు అలా నిత్యం వస్తూనే ఉంటుందండి. ఆ జలాలే మనకి అభిషేకం మీద జిమ్ముతారనమాట. ఇది చాలా బాగుందండి దేవుడి గుడి అయితే మాత్రం. మా ప్రయాణం ఈ విధంగా ఇక్కడి నుంచి ర్యాలీ, ర్యాలీ నుంచి ఎదుర్కొండ శివాలయం, శివాలయం తర్వాత మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి స్వామివారి భోజనం చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఈ జగన్మోహన్ కేశవ స్వామి వారి కళ్యాణాలు చైత్ర శుద్ధ నవమి నుండి పౌర్ణమి వరకు కూడా చేస్తూ ఉంటారు. విశాఖ నక్షత్రం శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సత్యనారాయణ స్వామి వారి కళ్యాణంలాగే నిర్వహిస్తూ ఉంటారు. ఈ వేణుగోపాల స్వామి వారి కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు, శ్రావణ మాసంలో అష్టమి, శ్రీకృష్ణాష్టమి ఆగస్టు నెలలో, కార్తీక మాసంలో ద్వాదశి, క్షీరాది ద్వాదశి రోజున, దేవీ నవరాత్రుల్లో అక్టోబర్ నెలలో ముక్కోటి ఏకాదశి రోజున, భీష్మ ఏకాదశి రోజున మాత్రం పండుగ పర్వదినాల్లో స్వామివారికి కళ్యాణాలు అయితే చేస్తారండి.
అగ్నిలో వేసింది ఏదైనా పవిత్రమే అవుతుంది కదా. ఇక్కడ ప్రమిదలు కూడా అలాగే చేసి మళ్ళీ దీపాలకి ఉపయోగించుకోవచ్చు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో మేము అన్నం భోజనం అయితే తిన్నామండి. చాలా చాలా బాగుందండి. ఈ అన్నదానానికి మించిన దానం అయితే ఇంకోటి ఏది కూడా లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇక్కడ ఎవరి భోజనాలు వాళ్ళవే, ఎవరి కంచాలు వాళ్ళవే కడుక్కుంటున్నారు. చాలా బాగుందండి. నాకు మొత్తం అంతా క్లీన్గా చేసి కంచాలు అయితే వాళ్ళకి ఇవ్వాలి. అక్షయ పాత్ర అనేది ఇక్కడ బాగా పెట్టారు. ఏడు గుప్పెళ్ళు మొత్తం ఏడు దోశలు భోజనం బియ్యం అయితే వెయ్యాలటండి ఏడు దోశలతోటి.